Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to Jana Times. Kavali M L A Kavya కృష్ణారెడ్డికి threat ఉందా? స్వపక్షం విపక్షం రెండూ ఏకమయ్యాయా? ఎస్ అని చెప్పుకోవడంలో సందేహం లేదు. అదేవిధంగా వారి కార్యకర్తల్లో కూడా కొద్దిమందికి కొన్ని అనుమానాలు, సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఒక దశాబ్దం అంటే పది సంవత్సరాలు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అక్కడ దీటుకునే సమర్థమైన నాయకత్వం లేకనే ఓడిపోయిందనే ఒక ఉద్దేశం కూడా జనాల్లో ఉన్నాయి. కావ్య కృష్ణారెడ్డి టీడీపీలో చేరిక వల్ల టీడీపీ పూర్తి స్థాయిలో బలపడిందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ క్రమంలోనే గత కాలంలో పోటీ చేసిన వారైతేనేమి, గత కాలంలో టీడీపీ వారితో ఉన్నవారైతేనేమి తమ ప్రాబల్యం కోల్పోతుంది, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తగ్ తగ్గించకపోతే నెక్స్ట్ తదుపరి కూడా తమకు కావలి ప్రదేశంలో స్థానం ఉండదు అనే ఒక ఉద్దేశంతో ఇప్పట్లో ఉన్న అధికార పక్షంలో ఉన్న కొద్దిమంది నేతలు విపక్షంలో కూడా వారితో కూడా కమిట్మెంట్లో ఉన్నట్టు కావ్య కృష్ణారెడ్డి అనుచర వర్గం భావిస్తూ ఉంది. ఇదే క్రమంలోనే ఇటు మొన్న జరిగిన దగదర్తి ఒక మాలేపాటి సుబ్బరాయుడు గారి ఒక కార్యక్రమానికి కావ్య కృష్ణారెడ్డి గారు వెళ్ళడం కర్మంతరానికి, అంటే గతంలో అతను హాస్పిటల్లో ఉన్నప్పటికీ మరణించినప్పటికీ కావ్య కృష్ణారెడ్డి గారు పోలేదనే ఒక భావంతో అక్కడ కార్యకర్తలు వ్యతిరేకించినప్పటికీ అక్కడ కార్యకర్తల వెనుక కొద్దిమంది ఇటు అధికార పక్షం, స్వపక్షం, విపక్షంలో ఉన్నవారు వారి వెనకల ఉండి కావ్య కృష్ణారెడ్డిని గో బ్యాక్ అని చెప్పి చెప్పారని చెప్పి చెప్పుకుంటూ రావడంతో కొన్ని సందేహాలు వెల్లువెత్తుతున్నాయి. కొద్ది కాలం క్రితం జరిగిన కందుకూరు ఘటనలో కూడా అక్కడి ఎమ్మెల్యే కర్మంతరానికే వెళ్ళాడు. అప్పుడు అతని పైన ఎటువంటి ఇది జరగలేదు, అతన్ని గో బ్యాక్ అని ఎవరు చెప్పలేదు. కానీ కావ్య కృష్ణారెడ్డి విషయంలో మటుకు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయంటే వీటి వెనకల ఇటు అధికార పక్షం అయితేనేమి, ప్రతిపక్షం అయితేనేమి వీరి హస్తాలు ఉన్నాయని చెప్పి కొద్దిమంది కార్యకర్త కావ్య కృష్ణారెడ్డి కార్యకర్తలు చెప్పుకోరావడం అందరికీ తెలిసిన విషయమే. కానీ టీడీపీని పూర్తి స్థాయిలో బలోపేతం చేయడంలో కావ్య కృష్ణారెడ్డి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. ఇక అతను శాశ్వత ఎమ్మెల్యేగా నిలబడిపోతాడు అనే ఒక అభిప్రాయంతోనే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారనే ఒక ఇది కూడా కార్యకర్త కావ్య కృష్ణారెడ్డి కార్యకర్తల్లో ఒక అభిప్రాయం ఏర్పడింది. ఎందుకంటే ఇటు వైసీపీ అయితేనేమి అటు టీడీపీ అయితేనేమి ఆ వైసీపీ నుంచి కూడా చాలా వరకు క్యాడర్ను లాక్కొని పూర్తి స్థాయిలో టీడీపీని బలోపేతం చేయడంలో కావ్య కృష్ణారెడ్డి పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యాడు. అదే కాకుండా అభివృద్ధి పదంలో కూడా ఇటు దగదర్తి మండలం అయితేనేమి, ఏ మండలాలు అయితేనేమి పూర్తి స్థాయిలో నిధులు తేవడంలో కానీ అన్నిట్లో కావ్య కృష్ణారెడ్డి సక్సెస్ అవుతున్నాడు. ఇక అతను కానీ పూర్తి స్థాయిలో బలపడిపోతే ఇక తాము బలహీన పడతామనే ఒక ఉద్దేశంతో అధికార పక్షంలో ఉన్న కొద్ది మంది నేతలే ఇటువంటి దానిలకు గిల్లి కజ్జాలు పెడుతున్నారనే ఒక అభిప్రాయం కూడా కావ్య కృష్ణారెడ్డి అనుచర వర్గంలో ఉంది. ఇక రాబో కాలంలో కావ్య కృష్ణారెడ్డి తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి? కానీ ఏంటంటే ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం రెండూ ఒకటైనప్పుడు ఎటువంటి వ్యక్తినైనా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో ఈ విధంగా జరుగుతూ ఉందనే ఒక అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఇటు ఉదయగిరి నియోజకవర్గంలో కూడా సేమ్ ప్రాసెస్ రన్నింగ్ అవుతూ ఉంది, అదేవిధంగా కావల్లో కూడా రన్నింగ్ అవుతూ ఉంది. ఇక రాబో కాలంలో ఎలా ఉంటుంది, అధినాయకుడు చంద్రబాబు నాయుడు పిలిపించి ఏ విధంగా దీనిపైన పూర్తి స్థాయిలో వీళ్ళని కట్టుదిట్టం చేస్తాడనేది మనం వేచి చూద్దాం.